జై జై భీమ్ బాబా జై జై భీమ్.
బీఆర్ఎస్లో జంపు జనాలతో కేసీఆర్కు భయం పుట్టుకున్న నేపథ్యం ఉంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన బీఆర్ఎస్ నేతల్లో భయం పట్టుకుంది. గతంలో కాంగ్రెస్ వారిని బీఆర్ఎస్ నేతలు ఆకర్షించినట్లప్పుడు ఈ సీన్ రివర్స్గా మారింది. పలువురు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ వారితో టచ్లో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. దీంతో కాంగ్రెస్ జాగ్రత్త పడుతున్నారు. తమ పార్టీకి ఏదో ముప్పు వాటిల్లుతుందని బెంగ పట్టుకుంది. ఈ నేపథ్యంలో పార్టీ మారే వారిని గుర్తించి వారితో ప్రత్యేకంగా సమావేశం అవుతున్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఘోర పరాభవం తర్వాత కొందరు ఎంపీలు కాంగ్రెస్ నేతలతో మాట్లాడుతున్నట్టు సమాచారం. దీంతో నలుగురు ఎంపీలు కాంగ్రెస్ వారితో మాట్లాడుతున్నట్లు కేసీఆర్కు తెలియడంతో వారిని పార్టీని వీడకుండా చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏదైతే పార్టీ బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ మొత్తం టోటల్గా డౌన్ అయ్యే పరిస్థితి ఉంది, డౌన్ అయిపోయింది. ఇలా ఏ అయితే ఎన్నికలు వస్తున్నదో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పార్లమెంట్ ఎన్నికలో చాలా 17 నియోజకవర్గాలకు సంబంధించి పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి సంబంధించిన అంశాన్ని తీసుకున్నట్లయితే ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మాత్రమే ఉంది. బీఆర్ఎస్ ఎక్కడైతే రాష్ట్రంలో అధికారం లేదో అక్కడ ఉన్నటువంటి బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు కూడా ఇలా వాళ్ళు మేము గెలుస్తామన్న ధీమాతో వాళ్ళు ఉన్నారు. బీజేపీ సంబంధించినటువంటి ఎంపీలు కూడా, ఎందుకంటే కేంద్రంలో కూడా బీజేపీ అధికారంలో ఉంది. ఇక్కడ ఎంపీలను అధిక సంఖ్యలో ఎంపీలను పంపించాలన్న ఆలోచనలో ఇలా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలను బీజేపీ కోరుతున్నారు. అలానే బీఆర్ఎస్ ఏ అయితే అధికారాన్ని కోల్పోయిందో బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎంపీలు అధికంగా ఉన్నటువంటి ఎంపీలు కూడా ఈరోజు వివిధ పార్టీలు అటు కాంగ్రెస్తో కానీ లేకపోతే బీజేపీతో కానీ టైఅప్ అయ్యేటువంటి నేపథ్యం ఉంది. వాళ్ళ సమాచారం మేరకు కూడా ఏదైతే బీఆర్ఎస్ అధినేత ఉన్నాడో బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ గారు ఆయన ఎప్పటికప్పుడు వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. ఆ నిఘాకు సంబంధించి వాళ్ళతో కూడా మాట్లాడే చర్చలు జరిపేటువంటి సమాచారం కూడా ఉన్న నేపథ్యం. అలానే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ బలపడుతుంది. కాంగ్రెస్ బలపడితే రాహుల్ గాంధీ దేశ ప్రధాని అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. లేకపోతే ఖర్గే గారు కూడా దేశ ప్రధాని అయ్యేటువంటి ఛాన్స్ ఉందని ఇప్పటికే ఇండియా కూటమి కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ అగ్రనేత సోనియా గాంధీ గారు కూడా 3 నియోజకవర్గాల నుంచి కూడా పోటీ చేసేటువంటి ఆలోచన ఉంది. ఒకటి హైదరాబాద్ సంబంధించి, లేకపోతే ఒకటి మెదక్ నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఈ 3 సెగ్మెంట్ల నుంచి ఎక్కడి నుంచైనా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కూడా పోటీ చేయాలన్న ఆలోచన కూడా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది కాంగ్రెస్లో. దానికి సంబంధించి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్నట్టుగానే ఇవాళ ఎన్నికలు జరిగేటువంటి నేపథ్యం ఉంది. ఆ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనేటువంటి ఎన్నికల సమరమే ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 15 నియోజకవర్గాలకు సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గంలో ఇదే వారు జరగబోతుంది. అందుకోసమే కాంగ్రెస్ సంబంధించినటువంటి వాళ్ళు చాలా మందితో కూడా టైఅప్ అయ్యేటువంటి నేపథ్యం ఉంది. వాళ్ళతో కూడా ఎవరైతే ఇబ్బందులకు ఉన్నదో లేకపోతే అంటే మంచి పోటీ ఉండి నిజంగా పేరున్నటువంటి వ్యక్తులను కూడా ఇప్పటికే వాళ్ళ నుంచి డాటా సేకరించేటువంటి ప్రయత్నం కూడా కాంగ్రెస్కి సంబంధించిన నాయకులు చేసేటువంటి పరిస్థితి కూడా ఉంది. దానికి సంబంధించినటువంటి ఎన్నికల సమరం కూడా మళ్ళీ రాబోతుంది బీఆర్ఎస్. అందుకని జంప జనత కేసీఆర్కు భయం పుట్టుకునేటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం.